Praise the lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. గడిచిన కాలమంతా మనల్ని క్షేమంగా ఉంచినందుకు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. తలలు వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా ఎవరెవరైతే ప్రభా తండ్రి గృహాల నుంచి బయటికి వెళ్ళిన వారు, వాళ్ళ పనుల మీద బయటికి వెళ్ళిన వారు ఎంతోమంది ఉన్నారు ప్రభా. వారందరూ క్షేమంగా మమ్మల్ని అందరినీ ఇంతవరకు తీసుకొచ్చిన విధానం బట్టి మరలా క్షేమంగా గృహాలకు చేర్చుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. అయా ఎవరెవరైతే ప్రభా, ఎవరెవరు ఏ పనుల మీద అయితే బయటికి వెళ్ళున్నారో ప్రభా, అందరూ క్షేమంగా వారి గృహాలకు చేరుకున్నందుకు ప్రతి ఒక్కరు తండ్రి నీకు స్తుతులు, స్తోత్రాలు చేర్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. గొప్ప దేవ, మా యందుండి ప్రభా మా అందరి పట్ల నువ్వు కృప చూపించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. ఎవరైతే ఏ పనుల కోసం ఎదురు చూస్తున్నారో ప్రభా తండ్రి, ఆ పనులు వారు సక్సెస్ అవటకు సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. గొప్ప తండ్రి, నీకు వందనాలయ్యా, స్తోత్రం తండ్రి. సృష్టికర్తమైన దేవ, సమాధానకర్తమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నీకే వలలేని వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న పరిశుద్ధాత్మదేవ. గొప్ప తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా ఇంతవరకు సజీవ లెక్కలు మమ్మల్ని దాచుకున్న విధాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయ్యా ఈ దినము చూడలేక ఎంతో మంది మరణించి ఉన్నారు ప్రభా. అయ్యా మాకు ఈ సమయాన్ని ఇచ్చి మాకు మంచి ఆరోగ్యాన్ని మాకు అందరికీ మాకు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. గొప్ప దేవ, మాకు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, స్తోత్రమయ్యా. గొప్ప దేవానికి స్తుతులు, స్తోత్రాలు. ఎంతమంది ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఎంతమంది వింటున్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ ప్రభాలను స్తుతించే సమయాన్ని వారికి దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని తండ్రి. పరిశుద్ధాత్మదేవ, ఎంతమంది అయితే ప్రభా నిన్ను స్తుతించలేకపోతున్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డకి సమయాన్ని దయచేయండి ప్రభా. వారికి అటువంటి మనసుని దయచేయండి ప్రభా, స్తుతించే కృపను దయచేయండి ప్రభా. అయా నీ ఎదుట సాగిలపడి ప్రభ నమస్కరించి ప్రభ తండ్రి, నీ ఎదుట అయా మోకరించి ప్రభ తండ్రి, అయా నిన్ను అబ్బా తండ్రి అని చెప్పి మొరపెట్టే వారిగా ప్రతి ఒక్క బిడ్డను మార్చండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. యేసయ్య ఎవరికి ఆ సమయాన్ని దయచేయండి ప్రభా. అయ్యా సమయం లేదు అని చెప్పి ఎంతమంది వ్యర్థమైన వాటికి సమయాన్ని ఇస్తున్నారు ప్రభా. అయ్యా ప్రార్థన అన్నదానికి ప్రభా, ప్రార్థనకి మాత్రం సమయం ఇవ్వట్లేదు ప్రభా. తండ్రి అటువంటి వారిని చూసి కనికరించండి ప్రభా. ప్రార్థనకి సమయాన్ని వారికి అనుకూలపరుచుకొని కూర్చొని ప్రార్థించే కృపను వారికి దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయ్యా దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి, బలముతో నింపండి ప్రభా, నీ శక్తితో నింపండి ప్రభా. స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని ప్రభా. ఎందుకు పనికిరాని వారిని ప్రభా మమ్మల్ని బలపరచండి, మా ప్రార్థనను ఆలకించండి పరిశుద్ధాత్మ తండ్రి.
అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా, నీకే స్తోత్రము తండ్రి. అయా వింటున్న ప్రతి ఒక్క ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, దీవించండి ప్రభా. వారి కుటుంబంలో సమాధానం నెమ్మదిని దయచండి ప్రభా. తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా స్తుతులు స్తోత్రం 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 తండ్రి. ఏ కుటుంబంలో ప్రభా ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. కుటుంబంలో సమాధానంతో నింపండి ప్రభా. విడిపోయిన భార్య భర్తలు ఉన్నారేమో ప్రభా, విడిపోయిన భార్య భర్తలను జతపరచండి ప్రభా. అయా తండ్రి కుటుంబంలో సమాధానం లేక ఉంటున్నారేమో ప్రభా, సమాధానం దయచండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. భార్య భర్తలను వేరుపరిచిన బంధం ప్రభా తండ్రి, ఎవరైతే విడిపోయి ఉన్నారో ప్రభా వారిని జతపరచండి పరిశుద్ధాత్మదేవ. ఎవరైతే కుటుంబంలో సమాధానం లేక భార్యాభర్తల పట్ల కుటుంబంలో సమాధానం లేక ప్రభ నెమ్మది లేక ఉంటున్నారేమో ప్రభా, వారికి నెమ్మదిని దయచండి ప్రభ, సమాధానం దయచండి ప్రభ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. స్తోత్రం రాజా, స్తోత్రం అయా పరిశుద్ధాత్మదేవ. పరిశుద్ధాత్మ తండ్రిని రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయ్యా ఎవరైతే ప్రభా ఎంతమంది బిడ్డలు ప్రభా కుటుంబంలో అప్పు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ప్రభా, అప్పు సమస్యల నుంచి విడిపించండి ప్రభా. ఆర్థిక కొరతల నుంచి విడిపించండి ప్రభా. కుటుంబంలో ఎంతమంది ప్రభా ఆర్థిక సమస్యలతో అయ్యా ఆర్థిక సమస్యతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా, అప్పు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా. అటువంటి కుటుంబాలను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. తండ్రి నీకు వందనాలయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపి బలపరచని ప్రతి ఒక్క బిడ్డని దర్శించండి, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. కుటుంబంలో సమాధానం నెమ్మదిని దయచండి. అప్పు సమస్యల నుంచి ఆర్థిక కొరతల నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రము తండ్రి. అయా కరోనా వైరస్తో ప్రభా ఎంతోమంది బాధపడుతున్నారు ప్రభా, ఎంతోమంది మరణిస్తున్నారు ప్రభా. అయా తండ్రి అటు అయా కరోనా వ్యాధిని దూరపరచని పరిశుద్ధాత్మదేవ. అయా దేశాలలో ప్రభా అయా తండ్రి అయా విపరీతంగా ఎక్కువ అవుతుంది కానీ ప్రభా తగ్గట్లేదు ప్రభా. కరోనా వైరస్ నుంచి విడిపించండి ప్రభా. అయా ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. అయా నీ రక్తంతో కడగండి పరిశుద్ధాత్మదేవ. అయా కరోనా వైరస్తో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. తండ్రి నీకు అసాధ్యం అనేది ఏది లేదు నా తండ్రి. అయ్యా ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి, తాకండి ప్రభువా నీ హస్తాలతో. అయ్యా నీ గాయపడిన హస్తాలతో ప్రతి ఒక్క బిడ్డను తాకండి పరిశుద్ధాత్మదేవ. మరణ పడకలో ఉంటున్న వారిని లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. నీ రక్తంతో కడగండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా అయా తండ్రిని ముట్టండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డని ముట్టండి పరిశుద్ధాత్మదేవ. అయా కరోనా వైరస్తో ప్రభా అయ్యా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు ప్రభా దేశంలో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, తాకమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. స్తోత్రం స్తోత్రము తండ్రి. ఇంకా అనేకమైన బలహీనలతో ప్రభా తండ్రి ఎంతోమంది హాస్పిటల్ పాలై ప్రభా రోగులతో ప్రభా అల్లాడుతూ నొప్పులతో ప్రభా భరించలేని జ్వరాలతో ప్రభా అయా అనేకమైన రోగాలతో ప్రభా ఇబ్బంది పడుతున్నారు ప్రభా తండ్రి. అయా ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, ప్రతి ఒక్క రోగం నుంచి విడిపించండి ప్రభా. ఏ ఏ రోగాలతో ఇబ్బంది పడుతున్నారో బిడ్డలు ప్రభా ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ఏ బలహీనతతో ఇబ్బంది పడుతూ ఇంటి దగ్గర ఉంటున్నారో ప్రభా తండ్రి అయా వారిని చూసి కనికరించండి. హాస్పిటల్లో ఉన్న వారిని కనికరించండి ప్రభా, వారిని ముట్టండి, స్వస్థపరచండి పరిశుద్ధాత్మదేవ.
అయా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నీ గాయపడిన హస్తాలతో వారిని ముట్టండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బలహీనుని బలహీనురాలని ప్రతి ఒక్క బిడ్డను ముట్టి స్వస్థపరచండి ప్రభా. అయా అయా తండ్రి స్తోత్రము తండ్రి స్తోత్రం అయా. పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా అయా తండ్రి బండ్ల మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రభా యాక్సిడెంట్లతో ప్రభా ఎంతో మంది ఉంటున్నారు ప్రభా. యాక్సిడెంట్ ఎంతో మంది మరణిస్తున్నారు ప్రభా. అయా అయా వాహనాల చుట్టూ నీ కాపుదల భద్రతను దయచండి ప్రభా. అయా బైక్ మీద వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా ఆటోల వారిని చూసి కనికరించండి ప్రభా. అయా లారీ డ్రైవర్లను చూసి కనికరించండి, బస్ డ్రైవర్లను చూసి కనికరించండి ప్రభా. ప్రతి ఒక్క వాహనం చుట్టూ కార్ డ్రైవర్లతో వారి చుట్టూ నీ కాపుదల భద్రతను దయచండి. ప్రతి ఒక్క డ్రైవర్ చుట్టూ నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క డ్రైవర్ చుట్టూ ప్రభా నీ కాపుదల భద్రతను దయచండి. ప్రతి ఒక్క బిడ్డతో నింపండి ప్రభా. నీవు తోడుగా ఉన్న రాజా. ప్రతి ఒక్క వాహనం చుట్టూ నీ కాపుదల భద్రతను దయచండి ప్రభా. నీ దేవతల కాపుదల దయచండి ప్రతి ఒక్క వాహనం చుట్టూ ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క బిడ్డకి తోడుగా ఉన్న రాజా. ఆ బండ్లు నడిపేటప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ఆ హ్యాండిల్ నువ్వు పట్టుకొని నడిపించండి ప్రభా. స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపండి ప్రభా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా తండ్రి నీకు వందనాలయ్యా. స్తోత్రము తండ్రి. గొప్ప దేవా అయా గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి ప్రభా. అయా స్తోత్రము తండ్రి. గర్భఫలాలు లేక ఎంతో మంది ఉన్నారు ప్రభా. ఎన్నో ఏళ్ల నుంచి అయ్యా ఎదురు చూస్తున్నారు ప్రభా గర్భఫలం కోసం ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ఆ గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం ప్రభా. వారి గర్భాన్ని తెరవండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా వారి గర్భఫలం దయచండి పరిశుద్ధాత్మదేవ. నీ రక్తంతో కడగండి ప్రభా. వారి గర్భాలను తాకండి అయ్యా. వారి గర్భఫలం దయచేయండి ప్రభా. యెహోవా ఇచ్చు బహుమానం ఉన్న ప్రభా గర్భఫలం ప్రభా. వారికి సహాయం చేయండి పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రం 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ గర్భఫలం ఇచ్చిన వారికి సుఖమైన కాన్పును దయచిన ప్రభా. బిడ ఎదుగుదలలో మంచి తోడుగా ఉన్న రాజా వారికి సుఖమైన కాన్పును దయచిన ప్రభా. కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి హాస్పిటల్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రాకపోకలు తోడుగున్న గర్భిణీ స్త్రీల పట్ల కృప చూపించండి. మంచి తెలివిని జ్ఞానాన్ని వారికి దయచండి ప్రభా. బ్లడ్ సరిపోడకు బ్లడ్ లేని వారికి బ్లడ్ సరిపోడకు సహాయం చేయండి ప్రభా. అయా సుఖమైన ప్రసవం వారికి దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా అదిగో తండ్రి చిన్న బిడ్డలు పుట్టిన వారు ఉన్నారు ప్రభా. తండ్రి వారు పెరిగే అంతవరకు కూడా ప్రభా వారు పెద్ద ఈ చిన్నప్పటి నుంచి పెద్ద వారికి కూడా ప్రభా వారికి తోడుగా ఉన్న రాజా. వారి నడవడికలో తోడుగున్న రాజా, అడుగు జాడల్లో తోడుగున్న రాజా నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న వారిని చూసి కనికరించండి ప్రభా. వృద్ధాప్యంలో ప్రతి ఒక్క ముసలి వారిని ముసలి వారిని చూసి కనికరించమని ప్రార్థించుకు మంచి ఆరోగ్యం దయచిన ప్రభా. చిన్న బిడ్డల పట్ల తోడుగున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ముసలి వారి పట్ల నువ్వు తోడుగుంటున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నా ప్రార్థనను ఆలకించండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా, ఈ రాత్రి కాలంలో ప్రతి మాటలో తండ్రి అయ్యా సమాధానంతో నింపమని ప్రార్థించుకుని తండ్రి, వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని ప్రార్థించుకుంటూ నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయ్యా, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి పరిశుద్ధ ఆత్మదేవ. అయ్యా, వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచని మహిమపరచని ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా, ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థించుకుంటూ, వారి కుటుంబాల సమాధానం నెమ్మదితో నింపమని ప్రార్థించుకుంటూ, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్న తండ్రి. అయా తండ్రి, ఈ ప్రార్థనకు ప్రతిఫలాన్ని దయచని జవాబును దయచమని ప్రార్థించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.